వసుంధర అయితే మాలిని మెచ్చుకోవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thanks Malini, నీకు నచ్చింది కదా అది చాలు. గౌతమ్ దగ్గర నుంచి ఆ బిడ్డ నీ చేతిలోకి వస్తుంది. నాకు అంతకుమించి ఇంకేం అవసరం లేదు. నువ్వు నా దగ్గర ఉంటావు అని అయితే అంటూ ఉంటుంది. ఇక మాలినికి అయితే మళ్ళీ చెప్పిన మాటలన్నీ గుర్తొస్తూ ఉంటుంది. దేవుడి దగ్గర నా బిడ్డని మాలిని అక్కకి ఇచ్చేస్తాను, కానీ మాలిని అక్క నేను నా బిడ్డని నీకు మీ అమ్మకి నువ్వు దూరంగా ఉండాలి. అలా అయితేనే నేను నా బిడ్డని నీకు ఇస్తాను. నా బిడ్డ నీ దగ్గరికి వచ్చిన వెంటనే నువ్వు మీ అమ్మ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పడం గుర్తొస్తూ ఉంటుంది మాలినికి. ఆ విషయం రాగానే లేదు అమ్మ, నాకు నా బిడ్డ మళ్ళీ చెల్లి బిడ్డ నా చేతికి వచ్చిన వెంటనే నేను నీ దగ్గర ఉండను, నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను. నేను నాకు మాట ఇచ్చిన దీనికోసం మళ్ళీ ఎంత త్యాగం చేసినప్పుడు నేను కూడా తనకు మాట ఇచ్చాను కదా, అలాంటప్పుడు నేను తనకి తన బిడ్డతో నీ దగ్గర నేను ఎలా ఉంటాను అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది వసుంధర. ఏం మాట్లాడుతున్నావే అని అంటే, అవును మా నేను మాలిని నాకు మాట ప్రకారం నా చేతిలో బిడ్డ పెడితే మాత్రం నేనైతే నీ దగ్గర ఉండను, నేను బయటికి వెళ్ళిపోతాను. గౌతమ్ బిడ్డ నా చేతిలోకి రాగానే నేను ఇక్కడ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఆ బిడ్డతోనే నేను బతుకుతాను, నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని అయితే చెప్తూ ఉంటుంది మాలిని వసుంధరతో. ఆ మాటలు వినగానే వసుంధర ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక మాలిని అయితే అలానే చెప్తూ ఉంటుంది, నేను మాత్రం నా బిడ్డను పట్టుకొని వెళ్ళిపోతాను, నాకు అమ్మతనానికి మించిన ఇంకో వరం లేదు, అలాంటిది నా చెల్లి నాకు అలాంటిది ప్రసాదిస్తుంది, అలాంటప్పుడు తన మాట నిలబెట్టాలి కదా అని అంటూ ఉంటుంది మాలిని.